Ram Talkకి తిరిగి స్వాగతం. ఆంధ్రా ఎన్నికలు అయిపోయాయి. ఇవాళ మనం రాజకీయాల గురించి కాకుండా రాజకీయాల్లో వచ్చిన కొన్ని కుటుంబాలను గురించి మాట్లాడుకుందాం. ఫలితాలు ఇవన్నీ ఇంకా చాలా టైం ఉంది, వాటిని గురించి ఎవరు ఊహాగానాలు వాళ్ళకే ఉన్నాయి, వాటి జోలికి వెళ్ళొద్దు, కొద్దిసేపు పక్కన పెడదాం అవన్నీ కూడా. కాకపోతే ఈ రాజకీయాల్లో కొన్ని కుటుంబాలు అత్యంత ప్రభావితాన్ని చూపిస్తున్నాయి, ముఖ్యంగా జనం మీద. అందరికన్నా ఏం చెప్పుకున్నా కూడా ఆంధ్రాలో అత్యంత ప్రభావితం చూపించినటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది ఎన్టీఆర్ కుటుంబం. 83 తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తను తన ఇంపాక్ట్ తోటి చాలా కుటుంబం చాలా పెద్ద విస్తరించి రాజకీయాల్లో కూడా ఎక్కువ మంది ఉండటం జరిగింది. అందులో ఇవాళంటే అల్లుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఆయన వారసుడిగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు చానాళ్ళు. తర్వాత ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు, ఇప్పుడు ప్రధాన పోటీదారుడిగా ఉన్నాడు. తర్వాత బాలకృష్ణ, ఎన్టీఆర్ స్వయానా కొడుకు. అట్లానే ఆ తర్వాత ఎన్టీఆర్ కూతురు పురంధేశ్వరి ప్రస్తుతం రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉంది, రాజమండ్రి నుంచి పోటీ చేస్తూ ఉంది. లోకేష్ చంద్రబాబు నాయుడు కొడుకు, ఆయన కూడా పోటీలో ఉన్నాడు. అట్లానే భరత్ విశాఖ, ఆయన బాలకృష్ణ ఇంకొక అల్లుడు, ఆయన కూడా పోటీలో ఉన్నాడు. అంటే నేను చెప్పిన ఐదుగురు పోటీలో ఉన్నారు. సో ఎన్టీఆర్ కుటుంబం ప్రభావితం చేసినట్టుగా ఇంకెక్కరెవరు చేయలే. సో అది పక్కన పెట్టండి. అంటే ఐదుగురు రంగంలో ఉన్నారు. ఇక రెండోది, రాజకీయాలు ఎక్కువగా లేకపోయినా ఎక్కువ మంది చర్చించుకునే కుటుంబం మెగా కుటుంబం. చిరంజీవి ప్రజారాజ్యం పెట్టి కొన్నాళ్ళు ఉండి తర్వాత ఇప్పుడు రాజకీయాల నుంచి తప్పుకున్నా కూడా ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇవాళ జనసేన పెట్టిన తర్వాత అది ఒక సంచలనాత్మకం ఆంధ్రాలో. రాజకీయాల నుంచి నేను మాట్లాడలే, ఏ ప్రభావితం చూపించేది నేను చెప్తున్నాను. వాళ్ళ ఆ మెగా కుటుంబం నుంచి పోటీ చేసేది ఒక్కరే, పవన్ కళ్యాణ్. అంటే వాస్తవానికి ఇద్దరు అయ్యుండేవాళ్ళు, నాగబాబు పోటీ చేయటం త్రుటిలో తప్పింది. అనకాపల్లి లోక్సభ సీట్లో పోటీ చేస్తాడనుకున్నారు, కొన్ని కారణాల వలన ఆ సీటు వదులుకోవాల్సి వచ్చింది జనసేన. సో ఒక్కడైనా అది విస్తృతంగా ప్రజల్లోకి కుటుంబం వెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే మీకు చూడండి, చిరంజీవి సతీమణి సురేఖ సాక్షాత్తు పిఠాపురం వచ్చి వెళ్ళింది.
రామ్ చరణ్ వచ్చి వెళ్ళాడు. సరే, నాగబాబు అయితే ప్రచారంలోనే ఉన్నాడు టోటల్గా. వాళ్ళ ఆవిడ పద్మజ ప్రచారం ఇంటింటా తిరిగి ప్రచారం చేస్తుంది. వాళ్ళ అబ్బాయి వరుణ్ తేజ్ ఆయన వచ్చి వెళ్ళాడు ప్రచారానికి. సరే, ఇంకొక మేనల్లుడు వైష్ణవ్ తేజ్ కూడా వచ్చి వెళ్ళాడు. మరి ఇంకెవరు వచ్చారో నాకు తెలియదు. కానీ దీంతో పాటు ఇంకో కాంట్రవర్సీ ఏమైందంటే, స్నేహితుడు కోసం నంద్యాల వెళ్ళిన అల్లు అర్జున్ కొంచెం వివాదంలో వాళ్ళ తరఫున ఇది కూడా చర్చనీయాంశంలోకి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే ఇది రెండో కుటుంబం, వదిలిపెట్టండి, ఇంతవరకు ఇంతకు మించి మనం మాట్లాడుకోవద్దు రాజకీయాలు. అయితే ఇంకా ఉన్నాయి, ఎన్నో కుటుంబాలు ఉన్నాయండి. ఉదాహరణకి ఈ ఎన్నికల్లో అయితే యనమల కుటుంబం, ఎందుకంటే కూతురికి టికెట్ ఇచ్చినందుకు వాళ్ళ తమ్ముడు కృష్ణుడు వేరేగా పోటీ చేస్తున్నాడు. అట్లానే కేశినేని నాని విజయవాడ, ముఖ్యంగా విజయవాడలో కేశినేని నాని వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నాడు, కేశినేని చిన్న టీడీపీ నుంచి పోటీ చేస్తున్నాడు, అన్నదమ్ములు. తర్వాత అఫ్కోర్స్ కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ తరఫున రాజంపేటలో పోటీ చేస్తున్నాడు. వాళ్ళ తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డి పీలేరులో టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు. అదృష్టవశాత్తు రెండు ఒకటే కూటమిలో ఉన్నాయి, విడిగా ఉన్న అట్లానే విడిగా పోటీ చేసి ఉండేవాళ్ళు. అట్లానే ముత్యాల నాయుడు అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఆయన కొడుకు కూతురు ఇద్దరు పోటీ చేస్తున్నారు. అంటే ఇది ఎగ్జాస్టివ్ లిస్ట్ కాదు, ఈ లిస్టు చెప్పుకోవాల్సి వస్తే ఇలా ఎన్నో కుటుంబాలు ఉన్నాయండి. నేనేదో కొన్నే చర్చించాను మీకు, ఎగ్జాస్టివ్ లిస్ట్ అయితే కాదు, నా టాపిక్ అది కాదు ఇవాళ. ఇవన్నీ ఒక పక్కనైతే ఈ ఎన్నికల్లో జనం చర్చించుకున్నది రెండు కుటుంబాలను గురించండి. వాటిని గురించి నేను ఇవాళ వీడియో చేస్తున్నా. ఒకటి వైఎస్ఆర్ కుటుంబం. నేను ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదంటే యాక్చువల్గా ఆ లిస్టులో చెప్పాలి వైఎస్ఆర్ కుటుంబాన్ని, కానీ నేను ఈ టాపిక్ ఇవాళ ఆ కుటుంబాన్ని గురించి ఎంచుకున్నాను కాబట్టి చివరిలో చేద్దామని ఆగాను. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎన్టీఆర్ తర్వాత ఇవాళ ఆంధ్ర రాజకీయాల్ని అత్యంత ప్రభావితం చేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆ కుటుంబం ఆయన ఉన్నప్పుడే వివేకానంద రెడ్డి ఎంపీగా ఉండేవాడు. సో కాబట్టి కొత్త ఏం కదా, ఆయన కుటుంబం వాళ్ళు అప్పుడు కూడా ప్రభావితంలో ఉండేవాళ్ళు. ముఖ్యంగా కడప జిల్లా అయితే వాళ్ళని కాదంటానికి లేదు. వాళ్ళ ఇంకొక ఆయన ఆ విజయమ్మ సోదరుడు రవీందర్ రెడ్డి ఎప్పుడు రాజకీయాల్లో ఉన్నాడు. సో కాబట్టి ఇది కొత్తదేం కాదు వాళ్ళ కుటుంబంలో. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది ఒక లెగసీ వైఎస్ఆర్ కుటుంబం, ఎన్టీఆర్ కుటుంబం లాగా. అయితే ఇవాళ ఎందుకు జనంలో ఇంత నానుతుందంటే జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు వాదులోడుకోవటం, కొట్లాడుకోవటం, బాహ్యంగా బయటకొచ్చి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవటం, ఇవన్నీ చాలా చాలా మందికి చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఎందుకనంటే మీరు ఎన్నైనా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు నిజంగా ఆ రోజు తల్లి కూతురు విజయమ్మ, షర్మిల ఇద్దరు ఎంత కష్టపడ్డారో రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసింది షర్మిల. ప్రతి మీటింగ్కి విజయమ్మ వెళ్ళి బైబిల్ పట్టుకొని వెళ్ళి ప్రచారం చేసింది. నేను రాజకీయాలు మాట్లాడినా చెప్పాను ఈ వీడియోలో. తల్లి అది సంబంధాలు బాంధవ్యాల గురించి మాట్లాడుతున్నాను నేను. సో కాబట్టి సహజంగా ఏముంటుంది, వాళ్ళు సరే ఇద్దరికి గొడవ వచ్చిన తర్వాత విజయమ్మ అమెరికా వెళ్ళిపోయింది. అమెరికా వెళ్ళిపోతే న్యాచురల్ కదా, కొడుకు కూతురులో ఒకరిని చూజ్ చేసుకోవాలంటే ఏ తల్లికైనా చాలా కష్టమైనటువంటి పని. సో అటువంటి పరిస్థితుల్లో ఆవిడ అక్కడ ఉన్న తర్వాత తిరిగి ఎన్నికకు ఒకరోజు ముందు ఒక వీడియో రిలీజ్ చేసింది. షర్మిలని గెలిపించండి అని, నా బిడ్డను గెలిపించండి అని వీడియో రిలీజ్ చేసింది. నా దృష్టిలో ఆ వీడియో ఒక వారం క్రితం రిలీజ్ చేస్తుంటే ఎట్లుండేదో తెలియదు, కానీ ఒకటి రిలీజ్ చేసింది మొత్తం మీద. సో ఎందుకనంటే అది చూడటానికైతే కొంచెం ఎవరికైనా మనసు చివుక్కుమంటుంది. ఒక తల్లి ఒకవైపు తీసుకోలేదు కదా, కానీ తీసుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయో ఆవిడే చెప్పాలా, మనకు తెలియదు. సో కాబట్టి కాతే అలా చెప్పినట్టుగా ఒక లేఖ ట్విట్టర్లో సర్క్యులేట్ అవుతుంది, కానీ అది నిజం కాదని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఎక్కడ అది సర్క్యులేట్ అవుతుంది తప్పితే అది ఫేక్ లాగా అనిపిస్తూ ఉంది. జగన్ దుర్మార్గుడు అలా విజయమ్మ చెప్తుందని నేనైతే అనుకోను. ఒకటి ఎందుకంటే షర్మిలకు ఓటేయమని వీడియో వరకే అది అథెంటికేటెడ్ లాగా నాకు అనిపించింది. ఒకటి ఏది ఏమైనా ఇది తల్లికి పడే బాధ, ఒక కొడుకు ఒక కూతురు మధ్య గొడవ వస్తే తల్లికి పడే బాధ ఏంటో ఒకసారి ఆలోచించుకుంటే ఒక విజయమ్మకే కాదు ఏ తల్లికైనా ఇదే పరిస్థితి ఉంటుంది. జగన్ ఈ విషయంలో తప్పు చేశాడేమో నాకు అనిపిస్తుంది. మిమ్మల్ని రాజకీయంగా అనుకోవద్దు, నేను ఈ కుటుంబ వ్యవహారంలో చెప్తున్నా. ఎందుకనంటే తప్పైనా ఒప్పైనా చెల్లెలు రాజకీయాల్లో రావాలనుకోవటం తప్పెలా అవుతుందండి? ఎందుకంటే అది రాజకీయ కుటుంబం మొదటి నుంచి కూడా. వైఎస్ఆర్ దగ్గర షర్మిల కూడా జగన్ కన్నా ఎక్కువ చనువుగా ఉండేది షర్మిల, అందరికీ తెలిసిన విషయమే. వైఎస్ఆర్ పోలికలు ఉన్నది ఆవిడ దగ్గరే. ఆవిడ మాట్లాడే హావభావాలన్నీ కూడా ఆయన పుణికి పుచ్చుకుంది. మరి అన్నయ్య జైల్లో ఉన్నప్పుడు మొత్తం రాజకీయాలన్నీ ఆవిడే కదా పాదయాత్రలు చేసి జనం మధ్యకెళ్ళి అంత మమేకమైన తర్వాత నువ్వు రాజకీయాల్లో ఉండొద్దు అని చెప్పే ఆర్గ్యుమెంట్ సహేతుకంగా లేదు. ఏంటి ఆయన చెప్పే ఆర్గ్యుమెంట్ ఏంటంటే, మన కుటుంబంలో అందరూ రాజకీయాల్లోకి వద్దు, మీరు వ్యాపారం చూసుకోండి అని ఎక్కడో చదివాను నేను. అది నిజం కాదు. ఎందుకంటే విజయమ్మనే పోటీ పెట్టించాడు వైజాగ్లో, అక్కడ గెలుపు కష్టం అవుతుందని విజయమ్మను వైజాగ్లో పోటీ పెట్టించాడే తల్లిని. మరి ఆ రోజు ఏమైపోయింది ఈ ఆర్గ్యుమెంట్? మరి ఇవాళ మీకు ఆల్రెడీ మీకు ఉన్న దాంట్లో వివేకానంద రెడ్డిది ఓ రాజశేఖర టైంలో ఉన్నాడు, అది పక్కన పెట్టేస్తే సుబ్బారెడ్డి ఉన్నాడు.
రవీందర్ రెడ్డి ఉన్నాడు, అవినాష్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరూ మీ ఉమ్మడి కుటుంబంలో వాళ్ళే కదా. మరి వీళ్ళందరికీ లేనటువంటిది తల్లినే పోటీ చేయించినటువంటి చరిత్ర మీకున్నప్పుడు ఒక చెల్లెలు రాజకీయాల్లోకి రావటం, నాకు రాజకీయాలు అందరూ రావట్లేదు కాబట్టి నేను వద్దంటున్నాను అనేది నమ్మశక్యంగా లేదు, అది వినటానికి అంత ఇదిగా లేదు. రెండోది ఏంటంటే, ఏది ఏమైనా సొంత బాబాయ్ హత్యకు గురైన తర్వాత అది తెల్లవారుజామునే తెలిసినట్టుగా కూడా మీకు మనకందరికీ ఇవాళ రూఢి అయిన తర్వాత, కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు, జరిగిన హత్యకు నిందితులు అనుకునే వాళ్ళని తను ఇచ్చేటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఇంపార్టెన్సు, చనిపోయిన మీ బాబాయ్ కూతుర్ని దారుణంగా ట్రీట్ చేయటం, ఇవి వినటానికి మాత్రం కుటుంబ వ్యవస్థలో, భారతీయ కుటుంబ వ్యవస్థలో ఇది మాత్రం ఎవరికైనా, నాలాంటి వాడికి కూడా, నేను ఇక్కడ కూర్చున్నా కూడా నాకు అనిపిస్తా ఉంది, ఇది కొంచెం బాధాకరంగా ఉంది, మనసు చివుక్కుమంటుంటుంది, ఏంటి ఇలా అరే ఒక కుటుంబంలో రక్త సంబంధీకులు ఒక రాజకీయాల కోసము ఇంకొక దానికోసము నరుక్కుంటారా, గొడ్డలు పెట్టి నరుక్కుంటారా? ఇదేమి సంస్కృతి? కనీసం ఆ హంతకులను పట్టించుకోవాలనేటువంటి స్పృహ ఉండదా? 5 సంవత్సరాలు పరిపాలనలో ఉండి కూడా ఏమనుకోవాలి? అది షర్మిల ఈ వ్యక్తిగతంగా, మళ్ళీ రాజకీయంగా ఆవిడ కాంగ్రెస్ పార్టీ నేనేం సమర్థించను, కానీ వ్యక్తిగతంగా షర్మిల ఆవేదన్ని, విజయమ్మ ఆవేదన్ని, సునీత ఆవేదన్ని అర్థం చేసుకోవాలని నాకు అనిపిస్తాను. అందుకనే ఇది జనం మధ్య విస్తృత చర్చనీయాంశమైంది వైఎస్ఆర్ కుటుంబం. సరే, రెండోది ఆ స్థాయిలో కాకపోయినా కూడా కోస్తాలో ఒక ప్రముఖమైన కుటుంబం ముద్రగడ కుటుంబం. అంటే ప్రముఖం ఎందుకు అంటున్నానో వినండి. ఆయన అదివరకు ఎక్స్-ఎమ్మెల్యేగా చేశాడు, మినిస్టర్గా చేశాడు, చాలా చేశాడు ఆయన పదవులు. దాని గురించి కాదు నేను చెప్పేది. సంఖ్యాపరంగా అతి పెద్దదైన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గంలో ఒక ఉద్యమాన్ని నడిపాడు. తర్వాత ఆయనకు ఒక ఇమేజ్ ఉంది. అన్ని చోట్ల ఉందా లేదో నాకు తెలియదు, కానీ మీకు విశాఖపట్నం నుంచి గుంటూరు వరకు మాత్రం ముద్రగడ పద్మనాభానికి ఒక ఇమేజ్ ఉండేది. ఇవాళ ఆయన రాజకీయాలు అందరూ యాక్సెప్ట్ చేయకపోవచ్చు, అది వేరే విషయం. వ్యక్తిగతంగా అటువంటి ఆయన సరే పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా వెళ్ళి క్యాన్వాస్ మొదలుపెట్టిన తర్వాత ఆయన స్వయాన కూతురు వీడియో రిలీజ్ చేసి మా నాన్న చేస్తుంది తప్పు, నేను మా నాన్నను సమర్థించట్లేదని చేయటానికి ఆవిడ పడిన వేదనని అర్థం చేసుకున్నాం. నా పాయింట్ అది. రాజకీయాలు పక్కన పెట్టండి. ఆవిడ పడిన వేదన ఒక కూతురుగా తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడాలంటే ఎంత కష్టమైనటువంటి మానసిక క్షోభ అనుభవించి చివరికి విలువల కోసం మా నాన్న తప్పు చేస్తున్నాడు, చివరికి కుటుంబం మొత్తాన్ని దోషిగా సమాజం చూస్తుందేమోనని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆవిడ వచ్చి ఆవిడ మాట్లాడిన పద్ధతి చూస్తే అంతకన్నా జనానికి ఎక్కువ హత్తుకుంది ఏంటంటే, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఆవిడ మద్దతు ఇస్తే పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు ఇంకా హత్తుకున్నాయి అందరినీ. ఎందుకనంటే ఆయనే రెచ్చగొట్టలేదు. ఆయన ఏం చెప్పాడంటే, అమ్మ కుటుంబంలో చీలిక అనేది మంచిది కాదు, తండ్రి కూతుళ్ళ మధ్య. మీరు చేసిన పని మనోగతంగా మీరు చేసి ఉండొచ్చు, కానీ ఎన్నికలు అయిన తర్వాత నేను మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళా ముద్రగడ పద్మనాభం గారి దగ్గరకు వెళ్ళి అప్పచెప్పే బాధ్యత నాది అన్నాడు. Hats off. అది విలువలతో కూడుకున్నటువంటిది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ రెండు కూడా ఆంధ్ర ఎన్నికల్లో మొత్తం వైఎస్ కుటుంబం విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. ఈ జగన్ వర్సెస్ షర్మిల ఆ స్థాయిలో కాకపోయినా కోస్తా ఆంధ్రలో మాత్రం ముద్రగడ కుటుంబం, ముద్రగడ పద్మనాభం వర్సెస్ క్రాంతి విస్తృతమైనటువంటి చర్చ జరిగింది చాలా షార్ట్ టైంలో. ఇది ఎన్నికల్లో కొత్త ప్రత్యేకత ఏదైనా ఉందంటే ఆంధ్ర ఎన్నికల్లో నాకు అనిపించింది, రాజకీయాలు కాకుండా ఇది అత్యంత ప్రత్యేకంగా నాకు అనిపించింది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.